నమస్తే.
రైట్.
ఊదిబత్తీలు, కుంకుమ, పసుపు.
మైసమ్మ గారు కలస, కొబ్బరికాయ.
ఊదిబత్తులు
ఏ, మళ్ళీ తెప్పించా.
కొబ్బరికాయలు ఏడున్నాయి?
ఇగో, ఇగో.
ఏ బొట్టు? సరే, ఇగో.
ఒకటి చాలా.
కలస.
ఒకటి చాలా.
చాలు.
నువ్వు పోయే. ఆడికో, కొట్టిరాపో. నింగమేక గంగారాం పోతుండు. గంగారాం పోతుండు నింగమేకడికి.
బాబా, పెట్టలా.
దర్గా కాడికి.
కలుస్తా బోలు ఉత్తర అయినా ఇప్పుడు ఇక వాళ్ళకి వస్తుంది. దేవుళ్ళకి ఉంటే కానీ మనం
పోతారు. అగ్గిపేట కావాలంటే.
ముంగడుకు.
పెట్టద్దు.
అది జర మంచిగా రాజే.
అరే, ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు రాకి?
అప్పటి నుంచే తలిగిండ్రు ఈయన మరి. ఆయన పోయి
కిష్టను, పక్క జరిగే.
గీడనా? మరి గరక
అవి కూడా మరి.
ఇక మొత్తం చేస్తాం అనుకున్నాం. జర సైడ్ ఉంది ఇక. నూనె పెట్ట, దీపం ముట్టేది.
మీరు సైడ్ యూరి, ఇక్కడ అలుకుతుర్రు.
కింద పెట్టి అగ్గి పోయాడా?
దూరము మంచి వస్తాడు. రాను. గాడికో.
రెండు. రెండు నాలుగే. నాలుగమ్మా. కొబ్బరి కలస.
అలుకు, అలుకు, అలుకు ముగ్గై. పసుపుతోని, పిండితోని.
అవి వస్తుంది పని కానీ నైదమే ఎడుతావు. ఇవన్నీ అయినాక పెట్టినాకనే పని. ఆఫీస్కి వస్తుంది. నువ్వు ఇట్లా చెయ్యి, పని చెయ్యి. ఆ జ్యోతి జర మంచిగా పెట్టండి. ఆ లోపల పెట్టు జ్యోతి.
లోపల పెట్టు.
కుంకుమ లేదా? జర మీకు
గాలి కాంటున్నా నేను.
అవి పక్క పెట్టుకో. గిన్నె పక్క పెట్టుకో. గిన్నె ఇటు గిన్నె పెట్టిస్తా.
ఇగో ముట్టించినాక జరసేపు ఉంచి అటు పెడతావా? అవునే, వెనక ముట్టించినట్టు కాదా? ఇటు ముంగడగా ముట్టించినాక అటు పెడతావా వెనకకెళ్ళి?
అగ్గి అయింది అన్నీ. నడు, నడు. కటికల పిల్లగా.
అయ్యో, పిండి.
ఏయ్, నువ్వు ఇంకేమి?
నాకు ఆ పని రాదు.
లేవరా రే, ఆడు ఏం చేస్తాడు?
ముగ్గేంద్రి? నీకు వస్తుందా?
నేను వేస్తా, ఇటురా. అరే బా, ఇటు రారా, నేను వేస్తా. అభిషేక్, ఇటు రారా.
అభిషేక్, ఇటు రా, బాయ్, ఇటురా.
రాజు బాగా చేస్తాడు.
వేస్తా ఇటు.
మరి నరసింహ చెప్తే కూడా నాకు రా అంటుండు.
మాకంటే శివకుడు చెప్తే అతనే చేస్తాడు.
గదయ్య రాదా? ఏ, గట్లేస్తాడు మరి. సిరుసుది ఎట్లేస్తావా?
రాదు, రాదు,
గట్లనే వేస్తారా సిరుసు పట్టు?
పసుపు అనుకురా, పసుపు అనుకురా. పసుపు కుంకుమ.
హలో.
అనుకు తీసుకో.
కనపురంకి వెళ్ళి రా ఇట్లా, కనపురంకి వెళ్ళి వస్తే లాస్ట్కు ఆ కట్ట ఆ ఎక్కుడు కాడ ఉన్నా.
ఏళ్ళని సందుచు.
ఏ, ఎటు తిరుగుతున్నావు? ఇటు మన కనపురం ఇక్కడ మా మైసమ్మ లేదా? మైసమ్మ అంటే కానీ మైసమ్మ కాడికి రా, నేను ఈడనే ఉన్నా మైసమ్మ.
అది ఎంబడి పోను. చిన్న వీటికి అందులో చిటికలు వేయు. అరే పాపు, పెంక తీసేసి పెడితే అగ్గి అవుతుంది కానీ పెంక కాలుతుంది, ఎట్లా పట్టుకొస్తారు?
పసుపు ఇంకితాయి.
ఏమవుతుంది? మళ్ళీ అగ్గి కిందికి రావాలి.
మేకల దగ్గర తీసుకోరు ఇక.
మరి పంపాల వాడ.
అవు. మాకు పట్టేస్తుండు బైండ్ల రాజు.
పెట్టండి. కుంకుమ వెనక రాకు.
మంచిగా లేరా, ఎందుకు ఆగమవుతారు? ఆగమని చెబుతుంటారు. దేవునికి ఆగమని చేస్తారు.
ఏమాగమని?
ఏమాగమని?
ఏం రా, జారతలేదు?
ఇప్పుడు ఒక
ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ తీసుకోరా రెండు. నైదం, నైదం.
అత్తమ్మ రాలేదా? ఎందుకు?
నాగలక్ష్మి.
నైదం అట, నైదం దారి.
అన్ని చెక్కినట్టుంది, చక్కగా వస్తుంది.
జర దేవుని కాడికి పక్క జరగ.
మరి మనం తెచ్చిన చేస్తామని.
దీపం నడవని. నువ్వు జ్యోతిని ఇప్పుడు ఆగం చేయకు.
ఇప్పుడు ఆగం చేస్తారు, అటు ఇటు.
ఇగో అగ్గిపెట్టెలు, ఇగో అట్లే. ఇగో ఎన్ని కావాలి? ఎవరు? పెరుగు తెస్తున్నాం, పెరుగు, ఉల్లిగడ్డ.
నైవేద్యము, నైవేద్యం తెస్తారు.
నేను చెప్పిన అందరం ఒక్క
నైవేద్యం పెట్టండి నా, నైవేద్యం పెట్టినాక ఈడ పెట్టద్దా?
పోయి పెడితే వాళ్ళకే పాలు ఇవ్వాలి. నువ్వు పోయలేం కదా, నువ్వు పోయలేవు. నీ ధర్మం నువ్వు చేయి, అంతే.
మా పక్క పొంటి ఉన్నారు.
ఇగో ఆయన లేకపోతే ఇప్పుడు లక్ష పట్టుకుంటాం.
నైవేద్యం పెడతారు దేవునికి, నైవేద్యం.
ఆ బాబా మరుదులు మరి ఎటు పోతారు జర.
రాజా, అట్లుంది. జ్యోతి అట్లుంది. చలో, తాగే ముంతలు నీళ్ళు తేరా.
ఓ మౌలక, ఇక్కడ ముంతలో నీళ్ళు తీసుకురా, తాజా
మంచి నీళ్ళు తాగేటి. పంపించినా కదా.
కూడబెట్టోళ్ళు, పోయేటోళ్ళు కూడవారా అన్ని?
ఏం చెప్పినా బొట్టు పసుపు,
ఓలైనా. ఇదేం పెడితే ఎక్కువ? అదే, అదే.
ముగ్గురు వేరే ఇంకా. నేను చెప్పిన బొట్టు, పసుపు, ఊదిబత్తీలు, కొబ్బరికాయ, కళ్ళు తీసుకుని పొమ్మన్నా.
నేనైతే గంగారాంకి ఇచ్చిన అగ్గిపెట్టె, అగరబత్తీలు, కొబ్బరికాయ.
ఆయన కళ్ళు లేదు అని చెప్పిన.
ఆయన కళ్ళు లేదు. ఆయన పోతే.
వచ్చింది, వచ్చింది, తెచ్చింది.
కనీసం మన ఆడదాన్ని మొక్కుతానికి. అదే దండం పెట్టుకుని పోరి.
కొబ్బరికాయలు తెలుసా?
ఉన్నాయి, కొబ్బరికాయలు ఉన్నాయి.
జర ఆగురి, ఇప్పుడే కాదు.
సంతం చేసుకునే తర్వాత నైవేద్యం మీద కొట్టుకున్నాం.
మొత్తం
ఏ, మూత తీస్తే అయిపోయా.
బస్, చెత్త బిత్త.
దొరుకు, మీరు దొరుకు. అవుతుందా ఇతల?
మనం దాని మీద కొట్టుకున్నాం కదా అప్పుడు కూడా. మన గురించి అది ఇద్దరు అవుతుంది కొట్టుకున్నాం.
జర దండం పెట్టుకుని పోర్రి, ఓలా మనం బాబా. అరే, అందరు రమ్మని పెట్టుకోమని.
కొబ్బరికాయ తీసుకొని వస్తారు కదా.
రాదు ఉన్నా నేనే. ముట్టేది ముట్టి, పెద్ద పెట్టి, అక్కడ పెట్టు.
బయటకు పెట్టు, పత్తి మొత్తం బయటకు పెట్టు.
పత్తి జర బయటకు ఉంటే అయిపోయి.
దూరం అక్కడ పెట్టు.
నూనె విండాలి.
సరే, మరి వెనక పెట్టు. అప్పుడు వెనక కూడా పెట్టినాం అప్పుడు. ఆడ గుర్తు సెట్ పడి పెట్టిన కానీ.
ముట్టించినాక అటు వెనకకు పెడితే.
అత్తలు జర మీద ఉంటే అయిపోయి.
గట్ల.
మేకలు కోసినాక అదే పెట్టుకో.
అయిందా?
అయిపోయింది.
అయితే మేకలు పట్టుకురారు ఇక.
పెట్టి తయారు ఉన్నది.
అది.
జరాగో. ఆగు. అప్పట్లో
బొట్టు సాకులో పోయి వేసి పెట్టింది.
నేను ఇటు తిరిగి ఇది ఒకే.
కట్ట
దండం పెట్టుకోరండి దండం పెట్టుకోరండి.
నూనె, నూనె.
కట్టె పుల్లలు పెట్టుకో.
ఏముందిరా? నూనె, నూనె.
ఉల్లిగడ్డ పెట్టు మామ, ఉల్లిగడ్డ పెట్టు.
బొట్టు పసుపు పెట్టవా?
తెమ్మంటే బొట్టు పసుపు.
మీరు మంచి కొద్దిగా ఆగి.
అది కాదు.
నూనె, నూనె.
కట్టె పుల్లలు పెట్టుకో.
ఏముందిరా?
నూనె, నూనె.
ఉల్లిగడ్డ పెట్టు మామ, ఉల్లిగడ్డ పెట్టు.
బొట్టు పసుపు పెట్టవా?
తెమ్మంటే బొట్టు పసుపు.
మీరు మంచి కొద్దిగా ఆగి.
అది కాదు.
కాలుతుంది, కాలుతుంది బిడ్డే. సీను కాలుతుంది.
కళ్ళు కాలే, కళ్ళు కాలే. కళ్ళు కాలే. జర ఆగరా, ఉల్లిగడ్డ పెడితే కళ్ళు ఎలా పోతుంది?
ఇట్లా ఎల్మన్నా అన్నావు.
మంజూర్.
ఏం కోస్తుర్రా ఇప్పుడు? కోసేటప్పుడు.
నూనె పోయిరే.
పసుపు వేస్తే అయిపోయా, పసుపు వేసింది సరే. పసుపు వేయాలి, ఏ అన్నీ. అందరు మంచిగా దండం పెడితే యథార్థంగా.
అరే, మంట ఖుషి చేస్తున్నాం సార్.
దూరం జరుగు, జర దూరం జరుగు.
ఏ, అది.
యాడికి పోతున్నావు? ఓరి అవ్వ, ఏమో గమ్మత్తుందో? ఎట్లా కాదు. నువ్వు గట్లా చేస్తే నేను అది.
తల్లిని కాలు మొక్తా.
చూడు అటు.
చేసినోడిని అన్న
ఆ దగ్గరికి వచ్చిన. వాళ్ళకి కూడా ఉన్నది.
ఇయ్యు, యథార్థంగా.
ఆడ మీద ఉన్నాయి జనకోడలు.
ఇక నీరు రాలేము కానీ తేపాసిన యథార్థంగా ఈ మంచిగా.
సరే, మంజూర్. ఏవా?
ఇప్పుడు
ఫోన్ ఆడ బండి దగ్గర ఉంది, తీసుకో.